Hallelujah, praise the Lord everyone. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ వందనములండి. క్షేమంగా మీ మీ గృహములకు చేరుకున్నారా? దేవుడు ఈరోజు అంతటిని బట్టి మనకు క్షేమమును దయచేసి అనేకమైన ఒత్తిడుల నుంచి, అనేకమైన అపాయముల నుంచి, పొంచి ఉన్న ప్రమాదముల నుంచి, ఆపదల నుంచి మనల్ని క్షేమంగా మన కుటుంబములకు చేర్చి ఉన్నాడు. అందును బట్టి ఆయనకే స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు చెల్లునుగాక. దినములు చెడ్డవి కనుక సమయమును పోనీయక దేవునికి ఇవ్వవలసిన సమయమును దేవునికి ఇద్దామండి. కృతజ్ఞత కలిగి జీవించుదాం. అనుదినము అనుదినము ప్రభు వారి ప్రేమలో అభివృద్ధి చెందినట్లుగా ఆయనకు కృతజ్ఞతలు తెలియజేయటం ద్వారా మనము దేవునికి ఇష్టమైన వారిగా జీవించవచ్చు. ఆయన యొక్క గుణగణాలను మనము అలవాటు చేసుకోవడం వల్ల మనము ఆయనకు ఎంతో విలువైన వారిగా మారవచ్చు. యజమానుని ఇంట్లో అనేకమైన పాత్రలు, మట్టివి కొన్ని, వెండివి కొన్ని, బంగారము కొన్ని, ఘనతకు కొన్ని, ఘనహీనతకు కొన్ని, అనేక రకములు. కానీ యజమానుడు వాడుకొను పాత్రగా ఉండడమే శ్రేష్టమైంది కదా. ఆయన త్వరగా రానై ఉన్నాడు. ఆయన ఏ విధంగా వస్తా అన్నారు? దొంగవలే. అంటే చడి చప్పుడు లేకుండా వస్తా అని కాదు. ఆయన మహాబూర శబ్దముతో ఆకాశమందు మేఘారూఢుడై బూరధ్వనితో రానై ఉన్నారు, దేవదూతల సమూహమంతటితో. అయితే దొంగ వలె వస్తాని ఎందుకు చెప్పబడింది వాక్యము? దొంగ ఏమి దోచుకుంటాడండి? చెత్తను తీసుకెళ్తాడా? విలువలైన వాటిని తీసుకెళ్తాడా? లేదు కదా. దొంగ దొంగతనం చేయడానికి వచ్చినప్పుడు బహు విలువైనవి దోచుకుంటాడు, విలువలేని వాటిని పక్కన పడేస్తాడు. అదేవిధంగా ప్రభువారు వచ్చినప్పుడు ఆయన దృష్టికి విలువైన వారిని తీసుకెళ్ళిపోతాడు ఆయన తనతో పాటు. విలువలేని వారిని, మారు మనసు లేని వారిని, ఇంకనూ పాపంలోనే జీవించుచున్న వారిని, ఆయన నామమును ఒప్పుకొనని వారిని ఇక్కడే పడవేసి వెళ్తారు. అప్పుడు అనేకమైనటువంటి శ్రమలు ఈ లోకంలో జరుగుతాయి. ప్రభు దృష్టికి విలువైన వారిగా ఉండండి. రాకడలో మనమందరము కొనిపోబడి వరకు, ఆయన వచ్చే వరకు, లేదా మనం వెళ్ళు వరకు ఆయనకు నమ్మకంగా జీవిద్దాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, మీ బంగారు పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. విలువలేని వారమే తండ్రి, అర్హత లేని వారమే అయ్యా. కానీ ప్రభువా, నీ యొక్క రక్తముతో ప్రభువా మా మీద ప్రోక్షించి మా యొక్క పాపములన్నీ కడిగి పవిత్రపరిచి ప్రభువా విలువైన వారిగా మమ్మల్ని మార్చి మా కొరకు మరలా రానయ్యున్న దేవుడవు తండ్రి. అయ్యా, సంతోషముతో ప్రభువా రాకడలో మరణాత అని చెప్పగలిగే ధైర్యమును ప్రతి విశ్వాసికి దయచేయండి ప్రభువా. పడిపోకుండానట్లుగా తండ్రి, నిలకడగా ఉండునట్లుగా పరిశుద్ధాత్ముడ వారి హృదయంలో నింపండి ప్రభువ.
జ్ఞానం ఇవ్వండి తండ్రి. అనుక్షణము నడిపించండి ప్రభువ. మీ యొక్క ఆత్మతో, మీ యొక్క జ్ఞానముతో బుద్ధిని, వివేచనను దయచేసి ప్రభువ, మీలో అనుదినము ఎదుగుటకు సహాయము చేయండి ప్రభువ. ఈ లోకంలో అంతయు వ్యర్థమని, ఒకడు గాలికై ప్రయాసపడినట్లేనని ప్రభు యేసయ్య అర్థము చేసుకునే జ్ఞానము దయచేయండి ప్రభువ. మీ యొక్క రాకడలో ఎత్తబడే కృపను దయచేయండి ప్రభు. వధువు సంఘములో ఎత్తబడుటకు సహాయం చేయండి. ఈ లోకంలో ప్రభువ ఉన్న వాటి యందు అతిశయించకుండా లేని వాటి మీద ఆశతో ప్రయాసపడుట కంటే ఆకాశమందు నా దేవుడు నాకుండగా ఈ లోకంలోనిది ఏది నాకు అక్కరలేదు అని చెప్పగలిగే ధైర్యమును దయచేయండి ప్రభువ. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కుటుంబములు కుటుంబములుగా దీవించండి తండ్రి. వారిలో అనారోగ్యంతో ఉన్నవారిని జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభువా. మీ పాద సన్నిధిలో ఎత్తి పట్టుచున్నానయ్యా, ముట్టండి అయ్యా, స్వస్థపరచండి, మీ వాక్కును సెలవివ్వండి తండ్రి. మీరు మాట మాత్రము సెలవిస్తే చాలు ప్రభువా, విడుదల, స్వస్థత, వారి సంఖ్యలన్నీ తెగిపోతాయి ప్రభువ. అయ్యా, మీ నామములో ప్రతి ఒక్కదానిని ప్రభు వారు స్వతంత్రించుకొందురుగాక, మరణం నుంచి జీవంలోనికి దాటుకుందురుగాక, అప్పుల సంఖ్యలు తెగిపోబడును గాక, మూయబడిన గర్భములు తెరవబడును గాక. అనేకమైన మానసిక రుగ్మతలతో డిప్రెషన్కు లోనై లోన్లీనెస్తో ఫీల్ అవుతూ సూసైడ్స్ వరకు వెళ్తున్న యవ్వనస్తులందరూ మారుదురు గాక, వారి హృదయము మార్చబడును గాక. తల్లిదండ్రులు సంతోషించినట్లుగా ప్రయోజనకరముగా వారికి అనేకమైనటువంటి విషయాల్లో జ్ఞానము లభించి వారి యొక్క ఫ్యూచర్, వారి యొక్క బ్రతుకులు క్రీస్తును బండ మీద కట్టబడును గాక. ఘనమైన వివాహములు జరిగించండి తండ్రి. మీ నామములో ప్రకటిస్తున్నాము ప్రభువా, సకలమైన ఆశీర్వాదములకు వారసులవుటకు మేము పిలువబడి ఉన్నామని ప్రతి ఒక్కరూ వాటిని స్వతంత్రించుకొందురుగాక. ప్రయాణాల్లో తోడుగా నడిపించండి ప్రభా. బార్డర్స్లోనూ ఆర్మీలోనూ ఉన్నవారిని వారి కుటుంబాలను దీవించండి తండ్రి. విదేశాల్లో జాబ్స్ చేసుకుంటున్న వారిని వారి కుటుంబాలను దీవించండి. చేతి కష్టార్జితమును దీవించండి. అప్పులతో సతమతమవుతున్న వారి కాడి మీ నామంలో విరగొట్టుచున్నాం ప్రభు. ఆశీర్వాదంలోనికి వారు నడిచెదురుగాక. ఆకాశమును మీ మంచి ధననిధిలో నుంచి శ్రేష్టమైన బహుమానములు వారు పొందుకుందురుగాక. యవ్వన బిడ్డలకు మంచి జాబ్స్, బిజినెస్ ఆపర్చునిటీస్ దయచేసి వారిని ఆశీర్వదించండి దేవా. అనేకమైనటువంటి రోడ్ యాక్సిడెంట్ల ద్వారా ప్రభువ బాధపడుచున్న వారు, ప్రార్థన అవసరత అడిగిన వారు ఉన్నారు, స్వస్థపరచండి తండ్రి. కుటుంబంలో సాతాను శోధనల వల్ల భార్యాభర్తల మధ్య ప్రేమ, ఐక్యత తండ్రి లోపించింది ప్రభా. డివోర్స్ వరకు వెళ్తున్న వారిని జ్ఞాపకం చేసుకున్నాను. అనేక మంది సహోదరులు ప్రార్థన అవసరతలు అడిగి ఉన్నారు తండ్రి యేసయ్య. వారి భర్తల చెడు సహవాసం వల్ల, వ్యభిచారం వల్ల, త్రాగుడు వల్ల కుటుంబము ముక్కలవుతున్నదని, బిడల జీవితాలు నాశనం అవుతున్నాయని బాధపడుతున్న వారు ఉన్నారు. ప్రార్థన అవసరతలు అడుగుతున్న ప్రతి ఒక్కరిని ప్రభు యేసయ్య, అటువంటి ఇబ్బందులు ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా. వారి యొక్క హృదయమును దర్శించండి ప్రభు. నూతన హృదయమును వారికి దయచేయండి ప్రభువ. వారి కుటుంబంలో ప్రేమ, శాంతి, సమాధానము వర్ధిల్లునుగాక.
వారి బిడ్డల జీవితము ఉన్నతంగా తీర్చిదిద్దబడును గాక. ప్రతి చిన్న బిడ్డలను దీవించండి. కుటుంబంలో ఉన్న తల్లిదండ్రులను, వృద్ధాప్యంలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభా. ఆయురారోగ్యాలు దయచేయండి తండ్రి. తోబుట్టును, రక్త సంబంధికులను, ఇరుగు పొరుగు వారిని, బంధుమిత్రాదులను దీవించండి, ఆశీర్వదించండి ప్రభు. శత్రువులను క్షమిస్తున్నాం ప్రభా, నీ నామంలో ఆశీర్వదించండి తండ్రి. అయ్యా, మా హృదయాల్లో ఇంకనూ మీకు ఆయాసకరమైన మార్గములు ఉన్న వాటిని తీసివేయండి ప్రభా. మీతో సహవాసం చేయడంలోను, ప్రార్థించుట ఎందును, వాక్య పఠనం ఎందును శ్రద్ధ, భయము, భక్తిని దయచేయండి ప్రభా. మరింతగా మీ సారూప్యంలోని మారుటకు మీలో అంటుకట్టి జీవించబడే భాగ్యమును దయచేయండి తండ్రి. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను పేరు పేరున ప్రభా, కుటుంబములు కుటుంబములుగా మీ పాదసన్నిధిలో సమర్పించుకుంటూ, సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ, అయ్యా రాత్రి వేళ సమయం మంచి నిద్రను దయచేసి వేకువనే లేచి మేము ఒక దర్శనము చేసుకుని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.